హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న నైట్ టైంలో సగం షూట్ చేశాను, ఈరోజు మధ్యాహ్నం సగం షూట్ చేశాను అనమాట. ఏం వంట చేశాను నిన్న నైట్ టైంలో అనేది మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి అండి. ఒక్క లైక్ ఇవ్వట్లేరు. కొన్ని కొన్ని వీడియోస్ అయితే మంచిగానే చూస్తున్నారు కానీ కొన్ని కొన్ని వీడియోస్ అయితే అసలు ఎవ్వరూ చూడట్లేరండి. సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, నిన్న నైట్ టైంలో రైస్ చేస్తున్నానండి. Bagara rice చేస్తున్నాను. నిన్న సండే కదా, ఇంకా ఖచ్చితంగా ఇక Bagara rice చేయాల్సిందే. ప్రతి వీడియోలో చూపిస్తూనే ఉన్నాను. అందులో కొత్త అయితే అసలు ఏమీ ఉండదు, మార్పులు చేర్పులు అసలు ఏమీ ఉండవు అనమాట. Chicken bagara rice, white rice with fish curry. అది కాకుంటే ఇది, ఇది కాకుంటే అది, అంతే. ఇంకా ఇవి రెండైతే కంపల్సరీగా సండే రోజు ఉండాల్సిందే ఇంట్లో. కాకుంటే Bagara rice అయ్యి చికెన్ అయితే నైట్ టైంలో ఉంటుంది, ఫిష్ వైట్ రైస్ అయితే మార్నింగ్ ఉంటుంది. ఇంకా మేము కొంచెం లేటుగా లెగిసామన్నమాట, ఫిష్ తెచ్చుకోలేకపోయాము. పెందలకాడ లెగిస్తే పొద్దున్నే ఇంకా రెడీ అయ్యి వెళ్ళొచ్చు ఫిష్ మార్కెట్కి, అంతే తప్ప ఇంకా లేట్ అయిందంటే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదండి. ఎండగొట్టిందంటే బయటికి వెళ్ళబుద్ధి కాదు అసలే. అందులో ఒకటి ఇక ప్రాసెస్ ఉంటుంది కదా, ఫిష్ కర్రీ చేయాలి అంటే ఇక కడగాలి, వన్ అవర్ ప్రాసెస్ అనమాట. హాఫ్ అన్ అవర్ కడగాలి, హాఫ్ అన్ అవర్ మసాలాలు క్లీన్ శుభ్రంగా ఏమంటారు రెడీ చేసుకోవాలి. ఇక ఇదంతా ప్రాసెస్ అని చెప్పేసి ఇక ఫిష్ అయితే కంప్లీట్గా నేను అవాయిడ్ చేశాను ఈ వారం. ఇప్పుడైతే మేము చికెన్ తెచ్చుకున్నాము. ఇంకా ఆల్రెడీ ఇక్కడ కర్రీ చేశాను, అదైతే షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి Bagara rice అయితే చేస్తున్నానండి. మనకు ChickenCurry అటు ఇటుగా ఉన్నా సరే కొంచెం Bagara rice చేసామనుకోండి సూపర్ సెట్ అయిపోతుందండి, చాలా బాగుంటుంది అసలు. నేనైతే చాలా బాగా చేస్తాను, అందుకని చెప్పేసి అందులో ఒకటి ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది ChickenCurry. నేను అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి బాగానే చేస్తాను, బాగా చేస్తాను. బట్ ఏంటంటే ఇంకా Bagara rice వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది మరింత యాడ్ అవుతుంది, ఇంకా సాటిస్ఫైగా ఉంటుంది అనమాట. మా ఇంట్లో వాళ్ళకి అట్లనే నచ్చుతుంది. ఎంత రిస్క్ అయినా సరే సరే చేయి చేయి బాగుంటుంది కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. నేనైతే ఇక అది కంపల్సరీగా చేస్తూ ఉంటాను. ఇక్కడ చూసారా, నేనైతే అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాను. లవంగా చెక్క ఉంటే చాలు అండి, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసి ఇంకా చేసేస్తాను. అదొకటి అదొకటి వేస్తారు కదా బగారా మిక్స్ అని, మసాలాలు అన్నీ వేస్తారు కదా, ఏది వేయకుండా అవసరం లేదు. చెక్క, లవంగా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఉంటే చాలు. పచ్చిమిర్చి కొత్తిమీర లేకపోయినా బాగుంటుందండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ఏమి అయిపోయినా చెక్క లవంగా ఉంటే సరిపోతుంది రైస్లో. ఇంకా చూసారు కదా, కొంచెం కలర్ కోసం పసుపు వేసాను అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నేను అన్నం వండేటప్పుడు కొన్ని ఆనియన్స్ తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఎక్కువైతే అనిపించింది రైస్లో, నేను ఎంత వేయాలో అంతే వేస్తాను.
సరే అని చెప్పేసి కొన్ని అయితే అన్నం తినేటప్పుడు తినవచ్చు అని చెప్పి పక్కన పెట్టేసుకున్నాను. ఖచ్చితంగా మాకు లెమన్ ఆనియన్ ఉండాలి, లెమన్స్ లేకున్నా ఓకే అండి, తేవట్లేదు ఈ మధ్య అసలే. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నాను చూసారా, నేనైతే రైస్ పెట్టేసుకుంటున్నాను. ఇది వచ్చేసి నిన్న నైట్ టైంలో షూట్ చేస్తానని చెప్పాను కదా అండి. ఇంకా నేనైతే తినేస్తున్నాను, వాళ్ళు తినడానికి కొంచెం టైం పడుతుంది అని చెప్తేను సరే అని చెప్పేసి నేను నాన్నకు తినిపించుకుంటే నేనైతే తినాలి అనమాట. ఇంకా ఇక్కడ చూసారా అండి, నేనైతే ఇక ChickenCurry వేసిస్తున్నాను. నేనేమో ఇక రైస్ తిన్నాను, ఆయనకేమో ChickenCurry వేసిస్తున్నాను. రైస్ తర్వాత తింటా అని చెప్తేను కర్రీ పీస్లు అయితే వేసేస్తున్నాను. కూల్ డ్రింక్ తీసుకొచ్చుకుంటాం మేము సండే సండే. ఇంకా హ్యాపీగా గడిచిపోతుంది అండి సండే అనేది మాకు. ఇక్కడ చూడండి ఆయిలే ముందు వచ్చేస్తుంది, కలిపేస్తే ఇంకా ఆయిల్ రాకుండా ఉండేది. ఓకే, నేనైతే పెరిగేసి చేశానండి చికెన్లో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అంటే ఆల్మోస్ట్ పీపుల్ అందరూ కూడా పెరుగు వేసి చేసుకుంటారు, కొంతమందికి ఇష్టం ఉండదు కదా అసలు. అట్లా వేసి చేయండి, చాలా బాగుంటుంది పెరుగు అయితే. ఓకే ఫ్రెండ్స్, అదైతే నైట్ ఇంకా అంతటితో క్లోజ్ అయిపోయింది. ఇది వచ్చేసి నేను ఈరోజు మార్నింగ్ అనమాట. మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే అంట్లు క్లీన్ చేసుకున్నాను, ఎండబెట్టాను, తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను. తర్వాత ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, మళ్ళీ రేపటి కొరకు ఈరోజే నేను మైదా పిండి అయితే కలుపుదామని చెప్పేసి ఇంక అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఏం చేస్తున్నాను చూడండి, ఆనియన్ పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ అయితే కంప్లీట్గా అయిపోయినాయి, మళ్ళీ ఈరోజు తీసుకురావాలండి. మండే మార్కెట్ ఉంటుంది కదా, కొన్ని కూరగాయలు, నెక్స్ట్ ఫ్రూట్స్, ఆకుకూరలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఇవన్నీ ఏమైతే లేవో అన్నీ నేను తీసుకొచ్చుకుంటాను ఈవినింగ్ టైంలో బయటికి వెళ్ళి. ఇక్కడ అయితే నేను ఒక ఆనియన్ మూడు పచ్చిమిర్చి ఉంటే కట్ చేస్తున్నాను. ఇవి రెండు మనం బోండాలలో వేసి చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నేను నిన్న కాక మొన్న చేశాను కదండి, సూపర్ టేస్టీగా ఉంది, చాలా బాగుంది. ఇంకా పిండి కొంచెం ఉంది కదా, ఇక దాన్ని అట్లా పెడితే పురుగులు పడితే నిన్ను లేట్ చేస్తే బాగుండదు అని చెప్పేసి ఇంకా కలిపేస్తామని చెప్పేసి అన్నీ రెడీ చేసుకుంటున్నాను టిఫిన్ కొరకు, రేపటి కొరకు. అట్లా పెట్టేశాను అనుకోండి, ఇంకా అట్లనే ఉండిపోతుంది, ఇక పురుగులు పడుతుంది, వేస్ట్ అవుతుంది. ఇంకా అయిపోయిన దాకా చేసుకుంటే అయిపోతుంది కదా. మొత్తం క్లీన్గా ఉండాలి, నాకు ఉన్న కాడికైనా బాగుండాలనిపిస్తుంది. ఇంకా ఇక్కడ చూసారా, గోధుమ పిండి కూడా తెచ్చానండి. కొంచెం కలుపుదాం అనుకున్నాను గోధుమ పిండి కూడా, ఇంకా వదిలే ఇక ఇదే బాగుంటుంది, ఇదే సరిపోతుంది అని చెప్పేసి ఇదే ఎక్కువ అవుతుంది. టూ టైమ్స్ వేసుకోవచ్చండి మంచిగా. ఒక ఫోర్ ఫైవ్ తింటే ఫుల్గా కడుపు నిండుతుంది, సరిపోతుంది, మంచిగా అనిపిస్తుంది. మొన్న చేశాను, భలేగా వచ్చినాయి. ఈ ఆనియన్ పచ్చిమిర్చి కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కరివేపాకు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా ఉన్న కాడికి వేసాను. ఫస్ట్ అయితే నేను పూరీలు చేద్దాం అనుకున్నాను. ఇంకా ప్రాసెస్ అండి పూరీలు చేయడం అంటే ఇక ఆయిల్లో కాల్చాలి, ఇంకొకటి ఏంటంటే దీన్ని బాగా రుద్దాలి.
నాకు కొద్దిగా పని ఎక్కువ అనిపించింది, నాకున్న సిచ్యువేషన్లో నాకు ఇంట్రెస్ట్ లేకుండే, అందుకని చెప్పేసి నీట్గా పిండి కలిపి పక్కన పెట్టేసుకుంటే రేపు మార్నింగ్ లేస్తే ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది కదా బోండాలు. మళ్ళీ ఎప్పుడో చేస్తాను ఇంకా వన్ మంత్కి అట్లా. ఇంకా చేసిన ప్రతిసారి మైదాపిండి యూస్ చేయాల్సి వస్తుందండి. ఇది ఒక్కసారి ఇది ఒక్కసారి అనిపిస్తుంది, ఇంకా ఒకసారి పోయి ప్రతిసారి తినాల తినాల్సి వస్తుంది ఈ మైదా పిండి. సరేలే పోనీ ఇది ఒకసారి చేసుకుంటాం, మళ్ళీ వన్ మంత్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ బోండాలు చేయాలి అంటే ఇక మైదాపిండితో చేయను అండి, ఎందుకంటే హెల్త్కి మంచిది కాదు. ఇంకోటి ఏంటంటే ఈ దోశల పిండితోని మనం దోశలు వేసుకుంటాం కదా, అది కొంచెం గట్టిగా పట్టేసుకొని బోండాలు వేసుకుంటే బాగుంటాయి. అందులో సోడప్పు వేయకుండా అవసరం లేదు, కొంచెం కొత్తిమీర పుదీనా పచ్చిమిర్చి ఆనియన్ వేసేసుకొని మంచిగా గంటతోటి బోండాలు వేసుకుంటే బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దానికి దీనికి అసలు తేడా ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది. కానీ కొంచెం గట్టిగా పట్టుకొని వేసుకోవాలి అనమాట, షేప్ అవుట్లో వస్తాయి, రౌండ్గా రావు బోండాలు లెక్క. ఓకే, టేస్ట్ అయితే సేమ్ ఉంటుంది. అట్లా చేసుకోవాలి అండి. మైదాపిండి అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయాలి అన్నట్టు. ఓకే, ఇంక ఇక్కడ చూసారా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని నాకు కావాల్సిన కన్సిస్టెన్సీ అయితే వచ్చేంత వరకు కలుపుకుంటాను. సాల్ట్, కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్ అయితే వేసాను. కరివేపాకు కొత్తిమీర కూడా ఉంది కానీ ఇంకా అదంతా ప్రాసెస్ అండి, వద్దులే అని చెప్పేసి కడగాలి మళ్ళీ ఇక పిండి ముట్టుకున్నా కదా మళ్ళీ చేయి కడగాలి, అది కడగాలి, ఇంకా వద్దులే అని చెప్పేసి ఇక అదైతే వేయట్లేను అనమాట. ఓకే, చూసారు కదా ఇదంతా మనం ఇంత గట్టిగా కలుపుకోవాలి అండి. నిన్న చెప్పాను కదా ఒక వీడియోలో, మనం ఇట్లా గట్టిగా కలుపుకుంటే రేపు మార్నింగ్ కల్లా కొంచెం లూజ్ అవుతుంది. లూజ్ అయ్యి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీకి వచ్చేస్తుంది అనమాట పిండి లూజ్ లూజ్ అనేది. ఇంకా అది ఆయిల్లో వేసుకుంటే మనకు మంచి రౌండ్ షేప్లో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో అయితే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, thank you.